మనం ధర్మశాస్త్రానికి ముందే కదా అబ్రహాం విశ్వాసం కలిగి జీవించింది. ధర్మశాస్త్రం వచ్చిన తర్వాతనా, ధర్మశాస్త్రం రాకముందా? ఎప్పుడు? అబ్రహాము ధర్మశాస్త్రము రాకముందే విశ్వాసము అలవాడై ఉన్నాడు. సో మనము ఇప్పుడు ఏ విశ్వాసం మంది? మంది ధర్మశాస్త్రానుసారమైన విశ్వాసము కాదు మంది. మంది అబ్రహాము యొక్క విశ్వాసం మంది. మృతులను సైతము దేవుడు లేపుతాడని నమ్మినటువంటి విశ్వాసం మంది. లేపాడు మృతుల్లో నుండి ప్రభువును. లేపినటువంటి దేవుడు మనలను కూడా మృతుల్లో నుండి బ్రతికించి తన కుమారునితో కూడా పరలోక రాజ్యములోనికి మనల్ని చేర్చుకుంటాడన్న విశ్వాసము. ఇది నిజమైన ఇశ్రాయేలీయుడి యొక్క విశ్వాసం. ఈ విశ్వాసాన్ని నువ్వు కలిగి ఉండాలి. నీకు ఇశ్రాయేలీలతో సహ పౌరసత్వం వచ్చింది, నువ్వు వాళ్ళతో సమానమైన వ్యక్తివి. ఇప్పుడు వాళ్ళలాగే నువ్వు ఆలోచన ఉండాలి. నీలో నీవు కూడా ఏముండకూడదు? ఇప్పుడు నీ మనసులో కపటం ఉండకూడదు. కపటము లేకుండా జీవించాలి. ఇప్పుడు నువ్వు ఇశ్రాయేలీయుడు అయ్యు కాకుండా ఉంటే నీలో కపటమున్నా ఇబ్బంది లేదు, మోసమున్నా ఇబ్బంది లేదు, మంత్రమున్నా తంత్రమున్నా ఇబ్బంది లేదు. కానీ ఇప్పుడు ఏమయ్యావు మరి నువ్వు? నువ్వు ఇశ్రాయేలీయుడు అయినావు. ఇశ్రాయేలీయులతో సహపౌరులు అయ్యి వాళ్ళతోటి వాగ్దానానికి నిబంధనలకు నీవు వారసుడవు, వారసురాలు అయ్యావు. నువ్వు వారసుడు అయ్యావు, నువ్వు వారసురాలు అయ్యావు. కాబట్టి మీకు ఈ యొక్క యోగ్యతను దేవుడు దయచేశాడు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? కపటం అనే దాన్ని రానివ్వకుండా, కపటము లేకుండా జీవించాలి. సో ఒక మాట చదవండి, వచ్చేసారి చెప్తాను. సామెతల గ్రంథము, పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతల గ్రంథము 7వ అధ్యాయము, సారీ సామెతలు కాదు, కీర్తన గ్రంథము 32వ కీర్తన 2వ వచనం ఒకసారి చదవండి. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ఎవరంట? ధన్యుడు. అందుకని యేసు ప్రభు నతనయేలును చూసినప్పుడు ఏమన్నాడు? నిజముగా ఇతడు ఇశ్రాయేలీయుడు. ఎందుకు? అతని కపటము లేదు. దేవుని దృష్టిలో ఇతను ధన్యుడిగా మార్చబడ్డాడు. ప్రభు నమ్ముకున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ యొక్క ఆత్మలో కపటము లేకుండా చూసుకోవాలి. దేవుని చేత నిర్దోషివని నువ్వు పిలువబడాలి. నీ యొక్క ఆత్మలో కపటము లేకుండా మనము నడుచుకోవాలి. ఎందుకంటే కపటము మన వద్ద ఉంటే ఈ కపటము ఏం చేసిద్దంట? కపటము ఏమంటే సామెతల గ్రంథము ఒక మాట చదవండి, నా ఒక్క మాట చదవండి, ముగిస్తాను.
సామెతల గ్రంథంలో ఒక మాట ఏం చెప్తుందంటే, ఇక్కడ 26వ అధ్యాయము 24వ వచనం, సారీ, పగవాడు పెదవులతో మాయలు చేసి అంతరంగములో కపటము దాచుకొనును. సో పగవాడు చేసే పని ఏంటి? మాయలు చేసి అంతరంగములో కపటము, అంతరంగములో కపటము. పెదవులతో ఏం చేస్తాడు? మాయ. మాయ అంటే మాయ చేయటం అంటే నిన్ను గౌరవించినట్టే, నిన్ను ప్రేమించినట్టే, నిన్ను హెచ్చించినట్టే, నిన్ను పొగిడినట్టే, నీ కుటుంబానికి మేలు చేసినట్టే, కోరినట్టే ఉంటాడు. కానీ లోపలేముంది? లోపల కపటం ఉంది. పాడైపోవాలా, ఇంకా పాడైపోవాలా, పనికి రాకుండా పోవాలా, వీళ్ళకి అభివృద్ధి అనేది లేకుండా పోవాలి. పగవాడి పని అది. సో అంటే మనము ఒకప్పుడు చెరుపు చేసే పిల్లలం మనము కూడా ఒకప్పుడు ఎదుటి వాళ్ళు బాగుపడితే ఓర్చుకోలేని మనసు ఉంది, ఎదుటి వాళ్ళు సంతోషంగా ఉంటే చూసి ఓర్వలేని జీవితం ఒకప్పుడు ఉంది. కానీ ప్రభు ఏం చేశాడు? ఆయన రక్తము ద్వారా మన యొక్క హృదయములను కడిగి మన హృదయములో కపటం అనేది లేకుండా ఆయన మనలను ఏం చేశాడు? ఇప్పుడు ధన్యులుగా చేసేసాడు. ఏం చేశాడు? ధన్యులుగా చేశాడు. కపటం లేకుండా ఆయన మనలను ఎంతగానో, ఎలా అంటే ఆయన సన్నిధిలో ఇక నీ మాట అవునంటే అవును, కాదంటే కాదన్నట్టు, ఏమి చూసినా ఏమి కనబడుతున్నా ఇంకేటను గుర్చి ఎక్కడ కూడా అనవసరమైనటువంటి శోధనలో పడకుండా, ఎవరికి ఎలాంటి సమస్యలు శోధనలు తెచ్చిపెట్టకుండా ఎంతో నెమ్మదిగా జీవించే జీవితాన్ని ప్రభు నీ జీవితంలోకి ఇచ్చేశాడు. ఆమేన్, హల్లెలూయా. అనేకులు కనబడుతున్నారు, అనేకులను చూస్తున్నాం, ఎన్నో వింటున్నాం, అయినా ఏ ఒక్కదానికి కూడా కదలించబడటం లేదు, దేనికి కదలటంలా. ఎందుకనంటే దేవుడు హృదయంలో ఆత్మలో ఉన్నటువంటి ఆ కపటమును ఏం చేశాడు? ఆయన తీసేశాడు. ఆయన ఆ కపటమైన మనస్సును మనలో నుంచి ఆయన తొలగించేశాడు. ఇప్పుడు ఏమిచ్చాడు ఆయన మనకి? ఏమిచ్చాడు? అంతరంగములో నూతన స్వభావమును దయచేశాడు, యథార్థతను దయచేశాడు, నీతిని దయచేశాడు. ఇప్పుడైతే ఎవరు ఆనందంగా ఉన్నా మనం కూడా వాళ్ళతో ఏం చేస్తున్నాము? ఆనందంగా ఉంటున్నాము. ఎవరిలో ఎవరికి ఏ మంచి జరిగినా, ఏ మంచి కార్యము జరిగినా వాళ్ళతో కలిసి మనం ఏమవుతున్నాం? ఇప్పుడు ఆనందిస్తున్నాం. ఒక ఇంట్లో మంచి కార్యం జరుగుతుంటే వెళ్ళి మన ఇంట్లో జరిగినట్లే ఆ కుటుంబంలో జరుగుతుంటే దేవుడు కుటుంబంలో ప్రభు మంచి కార్యం చేశాడు, ఈ కుటుంబంలో మంచి మేలులు చేశాడు, దేవుని నమ్ముకున్నందుకు దేవుడు మంచి మేలులు అద్భుతాలు చేశాడు, మనకు కూడా దేవుడు చేస్తాడు, అద్భుతాలు చేస్తాడు, ఆయన నమ్ముకుంటే మనలో కూడా ఇంకా అద్భుతాలు జరుగుతాయని మన మనసులో ఏ కపటము లేకుండా యథార్థంగా అనేకులకు చెప్పుకునే స్థితికి ప్రభు మనలను తీసుకొచ్చాడు. అప్పుడైతే చూసి ఓర్వలేనటువంటి స్థితి. అప్పుడైతే ఏంటిది అది? ఓర్వలేని స్థితి అప్పుడైతే. ఇప్పుడైతే ఆనందించే స్థితి ఇప్పుడైతే, అవునా కదా? ఇప్పుడైతే దాని గురించి మాట్లాడే స్థితి. చూడ, దేవుడు ఎంత మేలు చేశాడు, ప్రభు నమ్ముకున్నారు, ఎంతో మంచిగా మార్చబడ్డారు. ఆయన ప్రభు నమ్ముకొని మార్చబడ్డాక ఎన్ని మేలులు జరిగినాయో చూడు. ఇప్పుడైతే మంచి మాట చెప్పే మంచి ఆలోచనను దేవుడిచ్చాడు. అందుకనే ఆత్మలో కపటము లేకుండా ఉండేటట్లు చేసి దేవుడు నిజముగా మనల్ని ధన్యులుగా చేశాడు. ఒకప్పుడు మనము ధన్యులం కాదు, ఒకప్పుడు దీవించబడిన వాళ్ళం కాదు, ఒకప్పుడు శపించబడిన వారం మనం. ఎవరు మనము? ఒకప్పుడు కయీను శపించబడినట్లు మనము దేశ దిమ్మర్లమైనాం. ఒకప్పుడు నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానము లేదు. ఓ ఈ భూమి మీద పుట్టినందుకు ఈ కుటుంబమును బట్టి ఓ ఎలాంటి ఆనందము సంతోషం ఒకప్పుడు లేదు. ఎందుకు అనంటే శాపం మన మీద ఉంది, దోషములు మనల్ని పట్టుకున్నాయి, నెమ్మది లేదు, నిద్ర లేదు, ఎప్పుడు చూసినా గొడవలు, అల్లర్లు, ఎక్కడ చూసినా ఎప్పుడు చూసినా సమాధానము లేనటువంటి స్థితి. ఎందుకు అనంటే కయీనుకు వచ్చినటువంటి శాపము కయీను దేశ దిమ్మర్ని చేసినట్లు లోక పరిస్థితులు మనలను కూడా అలాగే చేసేసి. కానీ అలాంటి స్థితిలో ఉన్నటువంటి మనల్ని ప్రభు ఏం చేశాడు? అటు శాపమును దోషమును కొట్టివేసి ఈరోజు మనకు నెమ్మదినిచ్చాడు, సమాధానమునిచ్చాడు, సంతోషమునిచ్చాడు, క్షేమమునిచ్చాడు. ఆనందంగా దేవుణ్ణి స్తుతించడానికి ప్రభువు నీకు ఈరోజు సహాయపడుతున్నాడా లేదా? ఈరోజు నువ్వు సంతోషంగా ఉన్నావంటే కారణం ఏంది? ప్రభు నీ హృదయంలోనున్న వ్యాకులమును తొలగించాడు. అందుకన్నాడు, మీ చింతను దేనికి మార్చుకోమన్నాడు? ఆనందంగా మార్చుకోండి. చింతనే దేనికి మార్చుకోండి? ఆనందంగా మార్చుకోండి. ఎందుకు? మీ చింత ఎల్లకాలం మీతోటి ఉండదు. ఎందుకంటే మనము ఈ భూమి మీద కొంతకాలమే మనం ఉంటాము కాబట్టి. అందుకని కపటం అనేది లేకుండా హృదయమును చాలా పవిత్రంగా కాపాడుకోవాలి. అంతరంగము దేవుని ఎదుట పవిత్రముగా ఉండేటట్లు. ఇదిగో నాకు మంచి జరగల, కానీ వాళ్ళందరికీ మంచి జరుగుతుంది. నేను అభివృద్ధిలోకి రాలా, వాళ్ళందరూ అభివృద్ధిలోకి వచ్చేసారు. నాలో నాకు ఏ మేలు జరగట్లేదు, కానీ ప్రతి కుటుంబంలో నాకు కనబడుతున్న ప్రతి చోట మంచి కార్యాలు జరిగి వాళ్ళు అంతకంతకు అభివృద్ధి చెందుతున్నారు. ఇప్పుడు నేను బాధపడాలనా? ఇప్పుడు నేను ఆనందించాలా? మీరు చెప్పండి.
చెప్పండి? ఆనందిస్తానా, బాధపడతానా? అందరికీ అన్ని మంచి జరుగుతున్నాయి, అన్ని చోట్ల అందరికీ అన్ని అనుకూలంగా ఉన్నాయి, అన్ని బాగున్నాయి, మరి నాకు లేదు. మరి ఇప్పుడు నేనేం చేయాలి? వాళ్ళ విషయమై నేను బాధపడాలా? నా విషయమై నేను బాధపడాలా? ఇప్పుడు నేనేమనుకోవాలి? నేనేం చెయ్యాలి చెప్పండి? నా ఆత్మలో కపటము లేని వాడనైతే నేను ఆనందిస్తాను. ఆమేన్, హల్లెలూయా. వాళ్ళు సంతోషంగా ఉన్నందుకు, వాళ్ళు క్షేమముగా ఉన్నందుకు, వాళ్ళు అభివృద్ధి పొందుతున్నందుకు, వాళ్ళు బాగున్నందుకు నేను మత్సరపడకుండా నా హృదయము కపటము లేనిదైతే నేను వాళ్ళను చూసి సంతోషిస్తా. అదే హృదయం కపటముతో నింపబడింది అనుకోండి, వాళ్ళను చూసినప్పుడు అసూయలు, కక్షలు, వాళ్ళ మీద చెడ్డ మాటలు పలికేటువంటి స్వభావం నాకు వస్తుంది. ఇప్పుడు ప్రభు మనల్ని కోరుకుండేది ఏంటి? చెడ్డ మాటలు పలకమనా? నీ నోట మంచి మాట పలకమనా? మంచి మాట పలకమని, అవునా కదా? మరి మంచి మాట నీ నోట రావాలంటే చెప్పాలి. ఆత్మలో మనము కపటము లేని వారముగా ఉండాలి. కపటం అనేది మనలో ఉండకూడదు. ఒకవేళ మనలో ఉండుంటే అలాంటి స్వభావము ఇంకా మనలో పైకి పెదవులతో ఎదుటి వాళ్ళను మాయ చేసి హృదయ అంతరంగములో వాళ్ళను కీడు కోరుకునేటువంటి స్వభావం మనలో ఉంటే ఈ రోజైనా ఇప్పుడైనా సరే దానిని మన హృదయంలో నుంచి బయటికి పంపించేసేయాలా. పో కపటమా, నాలో నుంచి వెళ్ళిపో. నా ప్రభు నన్ను చూసినప్పుడు నతనయేలును పిలిచి, నతనయేలు ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని హృదయంలో ఏమి లేదు, కపటము లేదు అని చెప్పినట్లు ప్రభు నన్ను చూసి ఏం చెప్పాలి? నిజముగా నేను కపటము లేని దానను, కపటము లేని వాడనని చెప్పాలి. నేను అలా ఉండాలి. అందుకని ఏం చెప్పాలి దాంతో, కపటముతోటి? యేసు నామములో కపటమా నా హృదయములో నుంచి నువ్వు తొలగిపో చెప్పాలి. నువ్వు చెప్పాలి, వెళ్ళిపోమ్మని చెప్పాలి. నువ్వు నాలో ఉండకూడదు. నువ్వు ఉంటే నన్ను ప్రభు నిజమైన దేవుని బిడ్డగా, ఆయన బిడ్డగా నన్ను స్వీకరించలేడు, నన్ను పిలవలేడు. నా కుమారి అన్నాడా? అనలేదు యేసు ప్రభు వారు? అన్నాడా? నా కుమారి అని పిలిచాడు. నిన్ను పిలవాలి అని అంటే ఆయన దృష్టికి నువ్వు అలా కనబడు. కళ్ళ ముందు కనబడుతున్నాయి అన్నీ ఒకరోజు మనం ఏం చేస్తాం? విడిచేసి వెళ్ళిపోతాం. ఇవేవి మనంట రావు, ఇవేవి మనవి కావు. మరలా గుర్తు చేస్తున్నాను, గుర్తుపెట్టుకోండి. మనం అంత్య దినముల్లో ఉంటున్నాం, అంత కాలంలో మనం ఉన్నాం.
దేవుడు చెప్పినట్లు ఆయన కార్యాలను ఆయన జరిగిస్తున్నాడు. లోకాంతం రాబోతుంది. ఆయన వచ్చే ముందు భూమి మీద రాజులు రాజ్యాలు నిరంతరం గొడవలు యుద్ధాలుగా మారతాయని ప్రభు చెప్పినట్లే భూమి మీద రాజులు రాజ్యాలు నిరంతరము గొడవలకు వచ్చేసినాయి. ప్రపంచ దేశాలు కల్లోలంలోకి వచ్చేసినాయి. ఎక్కడ చూసిన యుద్ధ వార్తలు, ఎప్పుడు ఏం జరుగుద్దో తెలియక దేశాల మధ్య ఎప్పుడు ఎలాంటి గొడవలు వస్తాయో, ఎప్పుడు ఏ దేశం ఎలాంటి పరిస్థితి తీసుకొస్తుందోనని అర్థము కాక ఏమైపోతున్నారు? భయము చేత బ్రతుకుతున్నారు. అలాంటి రోజుల్లోకి వచ్చేసాం మనం. సూర్యుడు నలుపయ్యే రోజులోకి వచ్చేసాం. చంద్రుడు ఎరుపుగా మారే రోజులకు వచ్చాము. ఆకలికి అల్లాడిపోయే రోజులు వస్తున్నాయి. నీటికి పరితపించే రోజులు వస్తున్నాయి. వచ్చే రోగాలను చూసి ఓర్చుకోలేక మనుషుడు భూమి మీద ఆ యొక్క ఆ రోగము కంటే ఏమనుకుంటా మనుషులు మరణాన్ని ఎతికే రోజులు ఏం రాబోతున్నాయి అన్నాడు. ఇప్పుడు మరణాన్ని తప్పించుకోవడానికి మనుషులు ఏం చేస్తున్నారు? ఎతుకుతున్నారు. ఈసారి మనుషులు మరణం కోసం ఏం చేస్తారంట చెప్పండి? ఏం చేస్తారు? మరణము కోసం మనుషులు ఎతుకులాడతారంట. మరణము కోసం మనుషులు ఎతుకులాడతారంట. చచ్చిపోదామని ఆత్మహత్యలు చేసుకుంటారు. ఎన్నెన్ని ప్రయత్నాలు చేస్తారో చనిపోవడానికి, కానీ మనుషులు చనిపోరు, చనిపోరు. వాళ్ళ పాపాన్ని వాళ్ళు భూమి మీద దేవుని ఉగ్రతను వాళ్ళు అనుభవించాల్సిందే వాళ్ళు. ఇప్పుడు దేవుడు కనికరము గలవాడై ఏ రోగం వచ్చినా మందు వస్తుంది, ఏ వ్యాధులు వచ్చినా వాటిని విస్తరించకుండా దేవుడు ఏం చేస్తున్నాడు? మరలా వాటిని నిర్మూలన చేస్తున్నాడు. వాటిని అవి ప్రబలించకుండా, వాటి ప్రభావం మనుషులు అలాగే ఉండిపోకుండా, కరోనా కంటే అంతకంటే ముందు ఎన్నోసార్లు ఎన్నో రకాలు భూమి మీద ఎన్నో వచ్చేసినాయి. కలరా, మచూసి, రకరకాలైన వ్యాధులు వచ్చి భూమి మీద మనుషులు ఎన్నోసార్లు ఎంతోమంది చనిపోయినారు. కరోనా వచ్చింది, ఎంతోమంది చనిపోయినారు. కానీ అది కొన్ని రోజులే ఉండి వెళ్ళిపోయింది. దేవుడు కొన్ని రోజుల తర్వాత వాటికి మరలా భూమి మీద వాటి బలమేమీ లేకుండా చేశాడు. ఈరోజు దాని గురించి ఎవడికి చింత లేదు. కరోనా గురించి ఎవడు భయపడాల్సిన పని లేదు, భయపడేవాడే లేడు ఇప్పుడు. కారణం ఏంటి? దేవుడు మనుషుల మీద ఇంకా కనికరం చూపుతున్నాడు గనుక ఇవేవి నీకు ఏ హాని చెయ్యట్లేదు. తెగులకు ఆయన ఆజ్ఞాపిస్తున్నాడు, వెళ్ళిపోతున్నాయి, ఉండడం లేదు. దేవుడు జ్ఞానం ఇస్తున్నాడు. మనుషుడు భూమి మీద బ్రతకడానికి మంచి ఈవులను దేవుడు దయచేస్తున్నాడు. మనిషి వాటిని పొందుకుంటున్నాడు. తన దేవుడిచ్చిన తెలివితోటి మంచి మంచి మెడిసిన్ తయారు చేస్తున్నాడు. మంచి మంచి జాగ్రత్తలు తీసుకునేటట్టు మనుషులు ఆలోచన పరులైపోతున్నారు. కానీ రాబోయే రోజులు దేవుడు రప్పించే తెగుళ్ళు వచ్చినప్పుడు ఏ మందు పని చేయదు, ఏ మనిషికి తెలివి రాదు, నీకు చెప్పేవాడు ఉండడు. అలాంటి పరిస్థితులు వస్తాయి. జ్ఞానం యెహోవాదే. భూమి మీద దేవుడు తన జ్ఞానమునిచ్చాడు. మనుషులను భూమి మీద దేవుడు కాపాడుతున్నాడు, బ్రతికిస్తున్నాడు. ఈరోజు నీకు చెప్పేవాళ్ళు ఉన్నారు, నిన్ను జాగ్రత్త చేసేవాళ్ళు ఉన్నారు, ఈరోజు నీకు మేలు చేసేవాళ్ళు ఉన్నారు. కానీ రాబోయే రోజుల్లో నీకు మేలు చేయడానికి నీ దగ్గరికి వచ్చి నువ్వెలా ఉన్నావని అడిగేవాడు నీకు కనబడడు. అలాంటి భయంకరమైనటువంటి రోజులు రాబోతున్నాయి. ఇంకా మనం